హాయ్ ఫ్రెండ్స్, నేను వచ్చేసి ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, కంటిన్యూగా వాచ్ చేసేయండి. సో చిన్నపిల్లలు ఉండే వాళ్ళ ఇంట్లో వీడియో యూస్ అవుతుందని వీడియో అయితే చేశాను, తప్పకుండా చూడండి. సో చిన్నపిల్లలు ఉండే వాళ్ళ ఇంట్లో త్రీ మంత్స్ పెట్టాక వాళ్ళు బోర్లు పడ్డం, సిక్స్ మంత్స్ పెట్టాక పాకడం, నైన్త్ మంత్ పెట్టాక లేసి నిలబడ్డం ఇవన్నీ చేస్తూ ఉంటారు కదా. యాజ్ ఏ మదర్గా ఎవరో ఒకరు ఇంట్లో ఉన్న వాళ్ళు దగ్గరుండి కేర్ అయితే తీసుకోవాలి. పిల్లోస్ పెట్టినా కానీ వాళ్ళు కింద పడిపోవడం, హెడ్ ఇంజరీస్ అవ్వడం, సో ఇలా చాలా చూసుంటారు కదా. సో నేను కూడా ఫేస్ చేసే ప్రాబ్లమ్ని, అందుకనేసి నేను ఒక మంచి ప్రోడక్ట్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఇదే లూల్యాప్ బెడ్ డ్రైవ్ అనమాట. ఇది చాలా యూస్ అవుతుంది. సో ఇప్పుడు దీన్ని ఎలా ఫిట్ చేయాలో చూసేయండి. వీడియో అయితే కంటిన్యూగా చూడండి. సో బెడ్ డ్రైవ్ ఎలా ఫిట్ చేయాలని ఒక పేపర్ కూడా ఇచ్చేసారనమాట. పేపర్ చూస్తూ మేమైతే ఫిట్ చేస్తున్నాము. ఖచ్చితంగా వాచ్ చేయండి వీడియో. సో ఇది వచ్చేసి అడ్జస్టబుల్ అనమాట. మీ బెడ్కి ఎంత హైట్ కావాలో, ఎంత కొంచెం తక్కువ కావాలో అనేసి అడ్జస్ట్ అయితే చేసుకోవచ్చు. ఇది వచ్చేసి సిక్స్ మంత్స్ నుంచి ట్వెల్వ్ ఇయర్స్ బేబీస్ వరకు యూజ్ చేసుకోవచ్చు. చాలా యూస్ అవుతుంది.
సో ఈ క్లాత్ వచ్చేసి వాష్ కూడా చేసుకోవచ్చు, మనం వాషింగ్ మిషన్లో కూడా వేసి వాష్ చేసుకోవచ్చు. సో లూల్యాబ్ బెడ్ డ్రైవ్ అనేది రెడీ అయిపోయింది అనమాట. సో చాలా బాగుంది. సో ఇది బెడ్కి అటాచ్ చేసేసాక ఇటుపక్క అటుపక్క అడ్జస్టబుల్ ఇచ్చారనమాట. సో అటుపక్క దిగడం ఇటుపక్క దిగడం ఇవన్నీ చేస్తూ ఉంటాం కదా, ఈ టూ సైడ్స్ కిందకి అడ్జస్ట్ చేసుకుని దిగవచ్చు. ఇక్కడ వచ్చేసి చిన్న పౌచ్ అయితే ఇచ్చారు. సో మనకి ఏదైనా ఎమర్జెన్సీ కావాలంటే ఒక డైపర్, వైప్స్ ఇందులో వేసుకొని యూజ్ చేసుకోవచ్చు అనమాట. అలానే నెట్ పైన వచ్చేసి టాయ్స్ అయితే ఇచ్చేసారు. సో జిరాఫీ, పిగ్ అలాగే అనిమల్స్ కూడా కొన్ని ఇచ్చేసారు, వాళ్ళు చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఆడుకోవడానికి. సో బెడ్కి ఎలా ఫిట్ చేసామో వీడియో అయితే చూసేయండి. ఫిట్ చేయడం కూడా చాలా ఈజీ అనమాట. సో పరుపు కిందకి ఇటు సైడ్ కమ్మిని అటు సైడ్ కమ్మిని తోసేస్తేనే చాలు, పరుపు వెయిట్కి చాలా స్టిఫ్గా ఉంటుంది. ఇంకా నెట్ క్లాత్ ఎందుకు ఇచ్చారంటే బేబీస్ నిద్రపోతున్నారా, లేచారా, ఏం చేస్తున్నారు, ఆడుకుంటున్నారా అని టెస్ట్ చేసుకోవడానికి అయితే నెట్ క్లాత్ అయితే ఇచ్చేసారు. సో లూలా బెడ్ డ్రైవ్ నాకు చాలా బాగా నచ్చింది, చాలా యూస్ కూడా అవుతుంది. సో కిడ్స్ ఉన్న వాళ్ళ ఇంట్లో యూస్ అవుతుందని వీడియో అయితే చేశాను, తప్పకుండా చూసేయండి. సో ఇంకా మదర్స్కి కొంచెం టెన్షన్ లేకుండా ఫ్రీగా ఉంటుందన్నమాట. సో వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel friends. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.
లూలా బెడ్ డ్రైవ్లో కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి, చెక్అవుట్ చేయండి.